అందరికీ krishnashtami subhakankshalu. పొద్దు పొద్దున్నే ఊడ్చే చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? వానేంటో మరి దబదబ పడకుండా చిన్నగా పడుతుంది. అందరినీ పని చేసుకునికుండా ఆపడానికేమో. ఇంకా వాన పడేటప్పుడే దోసుకుందామని చెప్పేసి నేను దోస్తున్నాను. వాన ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ దోసదానికి నీళ్ళు పోయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇంకా వానతోటి దోసామనుకోండి, మట్టి మశానం అంతా వెళ్ళిపోతుంది. టౌన్లో వాళ్ళకి విలేజ్లో వాళ్ళకి తేడా ఏంటంటే, వర్షం వచ్చితే వాళ్ళ ఇంట్లో ఉండే పనులన్నీ చేసుకుంటారు. మేము బయటికి రాకపోతే పనులు ఏం కావు.
ఇట్లా ఏం లేదు, టౌన్ లాగే విలేజ్ కూడా మారిపోయింది అంటారా? ఏమో, ఇంకా మారలేదు మా ఊరు.
ఈరోజైతే ఉప్మా చేశాను. ఉప్మా అంటే మా ఇంట్లో పెద్దగా ఇష్టం ఉండదు. పిల్లలైతే టిఫిన్ తెచ్చుకొని తినేశారు. నాకెందుకు ఇష్టం ఉండదంటే, ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ తిన్నాను ఉప్మా. ఆ ఉప్మాతో ఇంకా ఉప్మానే తినకూడదు అనుకున్నాను. ఈరోజు చేశాను కదా, కొంచెం పర్లేదు, ఇంకోసారి చేసుకోవాలి అనిపించింది. మనం చిన్నప్పుడు చట్నీలు అవేం చేయకుండా ఉప్మాలోకి చక్కెర వేసి ఇచ్చేవాళ్ళు కదా, నేను కూడా అదే చేస్తున్నా. చక్కెర కాంబినేషన్ బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇలా తినేస్తా, కానీ మా వారికి అయితే ఖచ్చితంగా చట్నీ కావాలి.